మధ్యాహ్నం 1:30.
లంచ్ అయిపోయింది. లంచ్ చేసుకొని పిల్లలు అయితే పడుకుంటున్నారనమాట. అండ్ వర్షం స్టార్ట్ అయింది. నేను పైకి వెళ్ళి మా చుట్టూ ఎలా ఉందో చూపిద్దాము అనుకుంటే, అండ్ సో మా మమ్మీ అయితే నాకు నిప్పట్లు ఇచ్చిందనమాట. మీరేమంటారు? మీ సైడ్ కామెంట్ చేయండి. మేమైతే నిప్పట్లు అంటాము, నిప్పట్టు అంటాము. అండ్ మా ఇంట్లో పిచ్చుక గుళ్ళు ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. మేమే కట్టి వేలాడదీసామన్నమాట. అందులో ఉన్నాయి పిచ్చుకలు ఉన్నాయి. అండ్ అందులో అక్కడ కూడా ఒక బాక్స్ కట్టున్నాము. ఇవి అమెజాన్ బాక్స్లు వస్తాయి కదా, అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఏమన్నా ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ బాక్సులు యూస్ చేసి ఇలా అయితే పిచ్చుకల కోసం గూళ్ళు కట్టి వేలాడదీస్తామన్నమాట. అందులో వచ్చి ఫ్యామిలీ అయితే ఉంటాయి. దీనికి ఏందో అంతా వేలాడుతున్నాయి చూడండి. ఇప్పుడు ప్రజెంట్ లేవేమో, ఇంట్లో లేనట్టున్నాయి. ఇది చాలా చిన్నగా అయిపోయింది, ఇది తీసేసి మళ్ళీ వేరేది కట్టాలి. బాగా వర్షం పడుతుందండి. అండ్ మా చెట్టుకైతే కాయలు భలే కాసాయి. వర్షం పడుతుంది. అండ్ ఇది తమలపాకు చెట్టు. ఇక్కడి నుంచి ఇంకా బాగా కనిపిస్తాయి. సో అలా అన్నమాట. జిమ్ వీడియో, జిమ్కి వెళ్ళాము చూసుకొని వచ్చామని పెట్టాను కదా. ఆ జిమ్లో లేడీస్ టైమింగ్స్ వేరంట, అంటే ఈవినింగ్ 4 to 6. So ఆ టైంలో పిల్లలు అసలు పడుకోరు. ఈ టైం అయితే పడుకుంటారు, 2 to 4 అయితే పడుకుంటారు. బట్ ఆ టైంలో ఉండదు. సో మా మమ్మీ దగ్గర ఉండట్లేదు మా హిఫ్జు అయితే. సో ఏం చేయాలో తెలీదు, but will think of something అండి. పిలుచుకొని వెళ్ళాలా లేకపోతే ఎలా అనేసి. అండ్ ఈ రోజుల్లో వర్షం కూడా బాగా చినుకులు అయితే బాగా పడుతున్నాయి. సో ఇంకా డైలమాలోనే ఉన్నానన్నమాట జిమ్ గురించి. సో ఇప్పుడే మా రిలేటివ్స్ వచ్చారండి, మేము వచ్చామనేసి. సో sweets బాక్స్ తెచ్చారనమాట. ఏమేమి తెచ్చారో చూపిస్తాను.
హోల్గెల్ అండి. నైస్. क्या में तुम्हें खदीजा ने हेल्प करती हूँ पाप बच्चा को तुम सके. సో హనీ కేక్ అన్నమాట. సో జ్యూసీ బేకరీ ఐటమ్స్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అసలు తిననిచ్చేవాళ్ళు కాదు.
ఇప్పుడు తిను.
నైస్ అండి, బాగుంది. వచ్చేసి laddu అండి. వావ్, నైస్ అండి, సో యమ్మీ యమ్మీ. ఇందాక sweets అవి చూపించాను కదా, సో అలా మాట్లాడుకుంటూ కూర్చునేసిన్నామన్నమాట. తర్వాత అలా మాటల్లోనే పపాయ అయితే కట్ చేసా తినేసాము. అండ్ మా సైడ్ వీటిని బోండాలు అంటారు, ఆనియన్ బోండా అవి చేసుకున్నాము వేడివేడిగా. వర్షం పడుతుందండి 2 రోజుల నుంచి, సో ఏదో ఒకటి వేడిగా చేసుకుంటున్నాం అన్నమాట. తర్వాత ఇప్పుడు డిన్నర్కి అయితే chapati చేస్తున్నాము. అండ్ చపాతీలోకి పెసరపప్పుతో పప్పు అన్నమాట. chapati పెసరపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. నార్మల్ పప్పు కంటే ఇది చాలా బాగుంటుందండి. అండ్ ఆఫ్టర్నూన్ అయితే లంచ్లోకి గుత్తి వంకాయ కూర చాలా యమ్మీ టేస్టీగా ఉండింది. సో ఇలా ప్రెజెంట్ అయితే బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. జస్ట్ ఇలా ఇంట్లో ఉండి హోమ్ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఈరోజు మా మన్హా అయితే బాగా డ్రెస్అప్ అయింది చూడండి. ఆడి ఆడి స్వెట్ అంతా ఎట్లొచ్చేసిందో. అండ్ డ్రెస్ చూడండి మా మన్హాది.
And then something here.
హ్యాంకా <laughs> something here, it's a coat.
Yeah, coat and something sweating. Banian. Mama, ये बनीन तो कहाँ है? हम सिंगापुर ले जाएंगे। ये बनीन है मेरे। हाँ, ये मेरी बनीन है।
Talk in English only. No, మా అర్హం కెమెరా చూసినప్పుడు అంతా నాకు ఇచ్చే నేను తీస్తా అనేసి అయితే బాగా సతాయిస్తా అన్నాడు అనమాట. పాపం ఒకసారి కూడా ఇవ్వట్లేదు. అండ్ వీడైతే ఇదిగోండి వచ్చినప్పటి నుంచి బండి మార్చి బండి తోల్తానే ఉన్నాడు. హిఫ్జు say hi hi
Hi.
hi Arham.
సో అదేనండి ఈరోజు. సో బాబాయ్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Please do like, share and subscribe to Manha vlogs. Thanks for watching.